హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి యాక్చువల్లీ చాలా సరదా వ్లాగ్ అనమాట. నేను ఈవినింగ్ నాకు ఏదైనా తినాలనిపించింది, పిల్లలకి స్నాక్గా వండాలనిపించింది. బట్ నాకు అంత టైం లేదు, అంత ఓపిక కూడా లేదు. బట్ ఏదో ఒకటి చేసుకోవాలి, క్విక్గా అయిపోవాలన్న ఉద్దేశంతో ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ స్వీట్ అయితే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేశాను. హాట్ అయితే కొమ్ము శనగలు అంటారు కదా, గుగ్గిళ్ళు అంటారు కదా, అవి చేశాను అనమాట. సో సరదాగా అవి వీడియో తీశాను, అవి మీతో షేర్ చేస్తున్నాను. టిప్స్ అయ్యి చెప్తాను అందులోని. ఇంకొకటి ఏంటంటే నేను కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఈసారి కొంచెం డిఫరెంట్గా చేశాను. మాది వైజాగ్లోని శివరామ స్వీట్స్ అని మంచి ఫేమస్ స్వీట్ షాప్ అనమాట. అందులో కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంటుంది, బట్ చాలా కాస్ట్ ఎక్కువ. పావు కేజీయే 180 రూపీస్ ఎంతో సంథింగ్ ఉంటుంది, అంత రేటు ఉంటుంది అనమాట. ఇంతే కొంచెం వస్తుంది, 2 కప్పులు వస్తుంది అంతే అది. వాళ్ళని అడిగి నేను తెలుసుకొని అందులో ఏమేమి వేస్తారనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి నేను అడిగి కనుక్కొని నేను అలాగే సేమ్ చేశాను, అద్దరిపోయిందనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే నేను ఫుడ్ తినేటప్పుడు ఎంత హార్ట్ఫుల్నెస్గా తింటానో, చేసుకునేది చిన్న వంట అయినా పెద్ద వంట అయినా సరే ఎంజాయ్ చేస్తే ఎలా తింటాను అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చెప్పేస్తాను, డీటెయిల్డ్గా చెప్తాను, ఎందుకంటే ఇది చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఫస్ట్ అయితే పాల ప్యాకెట్లు తీసుకోవాలి, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్నీ ఎక్కువ పాల ప్యాకెట్లు తీసుకోవాలి. నేనైతే 1.5 పాల ప్యాకెట్ వరకు తీసుకున్నాను, ఎక్కువ వద్దు అని అనుకున్నాను, ఎందుకంటే స్వీట్ కదా, షుగర్తో చేస్తాం కదా, సో షుగర్తో చేసింది ఎక్కువ తినం మా ఇంట్లో. సో అందుకని 1.5 పాల ప్యాకెట్ సరిపోద్దని 1.5 పాల ప్యాకెట్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్లేటు ఒక స్పూను పక్కన పెట్టుకుంటే మంచిది. అది ఎందుకో చెప్తానండి. అండ్ ఇది కొంచెం డిఫరెంట్ అని చెప్పాను కదా, ఇదిగో ఇదేనండి. నేను dry kiwi fruit, dry pineapple fruits తెచ్చుకున్నాను. ఇంకా ఇందులో మనకి ఈ డ్రై ఫ్రూట్స్లోని డ్రైలోని చాలా వెరైటీలు ఉన్నాయి. సో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్కి అప్పటికప్పుడు మనకి ఎక్కువ ఫ్రూట్స్ కావాలి అనుకుంటే ఇలాంటి వాటితో చేసుకుంటే చాలా మంచిది. మనం ఇవి పాలల్లో వేసి, ఓట్స్లో వేసి కలిపి నానబెట్టుకొని రకరకాలుగా వండుకొని తయారు చేసుకొని రెసిపీస్ తయారు చేసుకొని తినచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది. ఈ అన్ని రకాల ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా మనం తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రకరకాల విధాలుగా మన క్రియేటివిటీని బట్టి తయారు చేసుకోవచ్చు అనమాట రెసిపీస్. ఇంకా పాలు బాగా మరగాలన్నమాట. కొంతవరకు బాగా మరిగిన తర్వాత అప్పుడు రుచికి సరిపడా షుగర్ యాడ్ చేసేస్తున్నాను. రుచికి సరిపడా అంటే షుగరు మనం ఎంత వరకు తినగలమో, ఎక్కువ కాకుండా తక్కువ తినడం మంచిది కదా. సో ఎంతవరకు తినగలమో అంతవరకు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసి మళ్ళీ కాసేపు మరగబెట్టాలి. ఇంకా ఈ లోపల ఒక చిన్న బౌల్ తీసుకొని కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అంటే కస్టర్డ్ లేకుండా ఎలాగైపోద్దండి, అందుకే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను, వెనీలా ఫ్లేవర్ అనమాట. ఇది ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కలుపుకున్నాను. నేనైతే ఎక్కువే కలుపుతాను పౌడర్ అయితే, ఎందుకంటే ఇది కస్టర్డ్ మొత్తం తయారైనప్పుడు చిక్కగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొద్దిగా పలచన అవుతుంది అనమాట. అందుకని కొంచెం ఎందుకైనా మంచిదని తిక్కుగా చేసుకుంటాను. సో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడరు, అందులో కరిగేటట్టుగా పచ్చి పాలు అనమాట. ఆల్రెడీ సగం పాల ప్యాకెట్ వేసాను, 1.5 వేసాను, ఇంకా అర ప్యాకెట్ ఉంటుంది కదా, అందుకనే ఆ పచ్చిపాలు తీసి పక్కన పెట్టుకోవడం మంచిది. పచ్చిపాలు వేసేసి ఈ మరుగుతున్న పాలు ఉన్నాయి కదా, ఆల్రెడీ షుగర్ వేసి మరగబెట్టాం కదా, ఆ పాలల్లోని వేసి అంబలి పిండిలా కలిపి వేసి ఇంకా అలా కంటిన్యూస్గా స్పూన్తో కలుపుతూ ఉండాలి. అక్కడ ప్లేట్ తోటి నేను స్పూన్ ఎందుకు పెట్టానంటే ఇందుకేనండి. వన్స్ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత అది కిందన తొందరగా అంటుకుపోద్ది, మాడిపోయి ఒకలాంటి మాడు స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో సిమ్లో పెట్టేసి అది మాడకుండా ఇంకా తిక్కుగా అయ్యేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇది చాలా తొందరగా తిక్కుగా అయిపోతుంది, చాలా తొందరగా దగ్గరికి అయిపోతుంది. ఎక్కువసేపు ఏమి నించొని కలపాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా తిక్కుగా ఇలా బాల్స్ బబుల్స్ లాగా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయడమే, ఇంకా అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లబడేలాగా చూసుకోవాలి. నేనేం చేస్తున్నానంటే ఇంకోటి హాట్ రెసిపీ చెప్తున్నాను కదా, కొమ్ము శనగలండి. ఇది ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్కి వచ్చాక లేదా బయట నుంచి వచ్చిన తర్వాత ఆకలి వేస్తుంది కదా, ఆ టైంలో కానీ ఇది చేసి ఇచ్చారనుకోండి మంచి హెల్త్కి చాలా మంచిది.
ఇది ఏం లేదండి, ఒక 7 అవర్స్ నానిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కుక్కర్లో పెట్టి 3-4 విజిల్స్ సిమ్లో పెట్టి 3-4 విజిల్స్ పెడితే ఉడికిపోతాయి. సింపుల్ కదా. ఇంకా ఇది కుక్కర్ పని ఇది అయిన తర్వాత ఈ లోపల ఇది చల్లబడింది అనమాట ఈ కస్టర్డ్. దాని మీద మేగడలా కడుతుందండి. మేగడిని ఏం చేయొచ్చు అంటే దాన్ని మిక్సీలో మేగడిని జాగ్రత్తగా తీసి ఒక ప్లేట్లోకి తీసి మిక్సీలో వేస్తే మళ్ళీ అది స్మూతీగా వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ కస్టర్డ్లో కలిపేయచ్చు, చాలా బాగుంటుంది. మేగడ మాత్రం వేస్ట్ చేయొద్దు అనమాట. ఇప్పుడు ఇది ఫుల్గా చల్లబడింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రూట్స్ కలిపేస్తున్నాం. ఫస్ట్ అయితే ఒక కప్పు చిన్న టీ కప్పు తోటి యాపిల్ ముక్కలు, సేమ్ అదే కప్పుతో దానిమ్మ పిక్కలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, ఇదే క్వాంటిటీ అని లేదు. అలాగే బనానా, ఇంకా dry kiwi, dry pineapple fruits, ఒక కప్పు జీడిపప్పు. ఇందులో మనం కావాలంటే ఈ వాల్నట్స్ వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, ఇంకా ఈ సీడ్స్ ఉంటాయి కదా, పంప్కిన్, సన్ఫ్లవర్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటర్ మెలన్ సీడ్స్, ఇవి కూడా వేసుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ కోసం ఏవైనా సరే ఇందులో కలుపుకొని బాగా నానబెట్టాలన్నమాట. ఒక నైట్ అంతా ఉంచేయాలి ఫ్రిడ్జ్లోని. ఉంచేసి మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది. లేదా ఉదయం చేసేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ కల్లా రెడీ అయిపోతుంది. లేదా ఆఫ్టర్నూన్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా రెడీ అయిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో లాస్ట్లో ఒక్కసారి నేను షుగర్ సరిపోయిందా లేదా అని చూసుకుంటున్నాను. దీనికి మీరు కావాలంటే అడిషనల్గా చిన్న ఆ పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశారనుకోండి, దీని ఫ్లేవర్ ఇది వేరే లెవెల్ వెళ్ళిపోద్ది అనమాట దీని టేస్ట్. సో అలాగే వెనీలా ఎసెన్స్ అండి, కొద్దిగా ఒక్క పిసర వెనీలా ఎసెన్స్, ఒక 2-3 డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుంటే ఇంకా మనకి బయట దొరికే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ కంటే ఇది ఇంకా అదిరిపోద్ది అనమాట. సో చూసారు కదా, ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేసేయడమే. మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారో లాస్ట్లో క్లిప్స్ పెట్టాను చూడండి.
ఇంకా తర్వాత ఇది అయిపోయిన తర్వాత కస్టర్డ్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను ఈ గుగ్గిళ్ళు చేశానండి. అది నల్ల కొమ్మచెనలు నానబెట్టి పోపు పెట్టాను. అది కూడా మంచి హెల్తీ స్నాక్ అని చెప్పాను కదా. ఇంకా దీని గురించి అయితే డీటెయిల్డ్గా చెప్పట్లేదు, బట్ నాకు ఫుడ్ గురించి ఒక విషయాన్ని అయితే మీ అందరితో షేర్ చేయాలని ఉంది, తెలియలేని వాళ్ళ కోసం. మనం అన్ని రకాల ఫుడ్స్ తింటాం, బట్ అన్నీ నచ్చవు కదా, కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. బట్ నచ్చలేనివి కూడా కొన్ని తినాలి మన ఆరోగ్యం కోసం, మన హెల్త్ కోసం. బట్ అవి ఇష్టం లేకుండా తినడం అనేది ఇష్టపడకుండా అయిష్టంగానే తింటాం కదా. సో దానివల్ల మనకు కలిగే లాభం ఉండదు, సాటిస్ఫాక్షన్ ఉండదు. అలాగే ఒక్కొక్కసారి మన లైఫ్లో కొన్ని అనుకోకుండా మనకి కొన్ని ఎదురవుతాయి, మన హెల్త్ పరంగానో లేదంటే కొన్ని సమయం అనుకూలించుకో. ఇప్పుడు సపోజ్ నేను ఉదయాన్నే మంచిగా బ్రేక్ఫాస్ట్ తింటాను, ఓ మంచిగా పెసరట్టు, ఉప్మా పెసరట్టు, లేదంటే ఓ మసాలా దోశ తింటాను. ఆ రోజు నాకు కుదరలేదు ప్రిపేర్ చేసుకోవడమో కొన్ని దీనివల్ల విషయాల వల్ల కుదరలేదు. అప్పుడు నేను గంజన్నం తింటాను. సో దాన్ని కూడా మనం ఇష్టంగా తింటేనే, దాన్ని ఇష్టంగా యాక్సెప్ట్ చేస్తేనే మనం బ్రతికే బ్రతుకు లైఫ్కి ఒక అర్థం ఉంటుందని. ఏంటి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయింది అని అనుకోవద్దు. మనం ఏ పని చేసినా సరే ఆ పనిని ఆస్వాదిస్తూ, ప్రేమిస్తూ, ఇష్టంగా చేస్తేనే దాన్ని మనం ఫీల్ అవ్వగలం, దాని నుంచి మంచి రిజల్ట్ రాబట్టుకోగలం. సో ఫుడ్ అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అండి. మనకు నచ్చిందైనా నచ్చలేదైనా దాన్ని ప్రేమించాలి. ప్రేమించి ఇష్టంగా మన హెల్త్ కోసం, మన కోసం, మనకు మంచి జరగడం కోసం మనం తింటున్నాము అని
మనం అది ఫీల్ అవ్వాలి. అన్నిటికీ మించి రెస్పెక్ట్ ఇవ్వాలండి. ఫుడ్కి మాత్రం మీరు ఎక్కడ లేని రెస్పెక్ట్ ఇవ్వండి. మీకు ఏం దొరికితే ఆ పూటకి భగవంతుడా నాకు ఈరోజు ఈ పూటకి నాకు ఆకలి వేయకుండా నా చేతిలో ఇది పెట్టావు, నేను వీక్ అవ్వకుండా, నా హెల్త్ ఇది అది డిస్టర్బ్ అవ్వకుండా నా చేతిలో నాకు ఇది పెట్టావు అని మనస్ఫూర్తిగా రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఏ ఫుడ్ అయినా, గంజి అన్నంకైనా, మంచినీళ్ళకైనా, మీకు ఎంత నచ్చలేని ఫుడ్కైనా దానికి రెస్పెక్ట్ ఇచ్చి తినండి. మన ఆరోగ్యం వేరే లెవెల్లో ఉంటుందండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.